సాగర్ ప్రాజెక్టు తీసుకెళ్తుంటే కొన్ని రాజకీయ పార్టీలు సత్తుపల్లికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారని. ఇప్పుడు నాది సత్తుపల్లి కాదు, నాది ఖమ్మం. అట్లా అనుకుంటే నేను తీసుకొస్తే రఘునాథపాలెం మండలానికి తెచ్చుకోవాలి. కానీ నా ఉద్దేశం అంత సంకుచితంగా ఉండదు. నేను కీర్తి కోసమో, ప్రతిష్ట కోసమో, ఫ్లెక్సీల కోసమో, ప్రకటనల కోసమో, ప్రచారం కోసమో బతికే మనిషిని కాదు. నేను చేసిన పనే నా ఫ్లెక్సీ. ఆ వంతెన చూస్తే నేను కనపడాలి, రోడ్డు చూస్తే నేను కనపడాలి, నీళ్లు చూస్తే నేను కనపడాలి, ఆ బిల్డింగ్ చూస్తే నేను కనపడాలి తప్ప ఫ్లెక్సీ పెట్టే కార్యకర్తలు కూడా నేను ఓదారుస్తా. నీ జేబులో 100 రూపాయలు ఖర్చు పెట్టవద్దని చెప్పి బతిలాడతా. యాడ్ ఇయటానికి కూడా నేను ఒప్పుకోను. పేపర్ వాళ్ళు అడుగుతారు ఆ మేనేజ్మెంట్ ఒత్తిడితోటి, అయినా మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, అది ఒక కోటి ఇటు చూసట్టు బారేసేది అది. దానికోసం మీరు సంపాదించిన కష్టం మీరు ఖర్చు పెట్టుకోబోకండి. మన పని శాశ్వతంగా ఉండాలి, మన ఫలాలు ప్రజలకు అందాలి, వాళ్ళ మోములో చిరునవ్వు చూడాలి, వాళ్ళ మనసులో మన మాట రావాలి. అంతే తప్ప తాత్కాలికమైనటువంటి ప్రచార ఆర్భాటం కోసమో, పేరు కోసమో, క్రెడిట్ కోసమో ఈ తుమ్మల ఆరాట పడలేదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అట్లా అనుకుంటే పూజ్యులు ఎన్టీ రామారావు గారి దయ వల్ల తెలుగు రంగంలో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో చారిత్రకమైనటువంటి ప్రాజెక్టులు ఆ రోజు రాయలసీమ ఉద్యమం వస్తే హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగ ఆ పథకాల్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి అవకాశం వచ్చింది, శంకుస్థాపన చేయించే అవకాశం వచ్చింది. అదే Srisailam right bank canal, left bank canal నా చేతుల మీదుగా చేసే అవకాశం వచ్చింది ప్రపంచ బ్యాంక్ నిధులతోటి. ఆసియాలో కల్లా ఎత్తైనటువంటి ఎత్తిపోతల పథకం ఈరోజు SLBC Eliminetti Madhava Reddy lift irrigation 3 సంవత్సరాల కాలంలో పూర్తి చేసి నీళ్లు వదిలి నా మాట నిలబెట్టుకున్న ఆ రోజున టన్నెల్ లేట్ అవుతుంది, ఎస్ఎల్బిసి టన్నెల్ 27 దాకా పూర్తి కాదు. ఈ లోపల నాగార్జున సాగర్ నీళ్లు కరువు పీడిత ప్రాంతమైనటువంటి నల్లగొండకు చేరాలి. ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమైనటువంటి ఆ ప్రజలకి మీరు చూశారు, కాళ్ళు వంకరపోయి, నడుము వంకరపోయి, మునుగోడు, దేవరకొండ ప్రాంతాల్లో ప్రజల యొక్క ఇబ్బందులకి మంచినీళ్ళు లేక ఫ్లోరైడ్ నీళ్ళకి బాధపడేటటువంటి వాళ్ళకి నీళ్లు అందించాలని చెప్పి ఎస్ఎల్బిసి పూర్తి చేసి అక్కంపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ ద్వారా తాగునీరు ఇచ్చి హైదరాబాద్ మంచినీళ్ళు కూడా ఆ పథకం ద్వారా అనుసంధానం చేశాం. 2 లక్షల ఎకరాలకి ఎస్ఎల్బిసి ద్వారా సాగునీరు ఇచ్చాం. కింద ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా మళ్ళీ ఒక 80,000 ఎకరాలకి నీళ్లు ఇచ్చాం. సాగర్ మీద ప్రతి లిఫ్ట్ మీద నా చెయ్యి ఉంది, నా పేరుంది. నేను నీళ్లు చల్లుకోలేదు, నేను క్రెడిట్ తీసుకోలేదు. ఆ రైతుల ఆనందం, ఆడ పంటలు చూసి ఆనందపడేవాడిని తప్ప ఫ్లెక్సీలు చూసి ఆనందపడేవాడిని కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఆ పనులు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటారు తప్ప. మరి ఆ రోజున హైదరాబాద్కి గోదావరి జలాలు వచ్చినాయి, ఎల్లంపల్లి నుంచి మంచినీళ్లు. ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు నెత్తి మీద నీళ్లు చల్లుకున్నారు. అది ప్రజాస్వామ్యం యొక్క రీతి నీతి. దాన్ని కూడా అర్థం చేసుకోకుండా మేం చేస్తే మీరు తీసుకున్నారు, మేం చేస్తే మేము తీసుకున్నారు, ఇది మాది ఇది మీది అంటే ప్రజాస్వామ్యంలో మాది మీది ఉండదు, ప్రజలది ఉంటది. ఈ ఆస్తి ప్రజలది. వాళ్ళ కష్టంతో, వాళ్ళ రక్తంతో, వాళ్ళ చెమటతో వచ్చినటువంటి నిధులతోటి నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు తప్ప నీ సొంతం నా సొంతం ఉండదు. ప్రజలు ఎవరిని గద్దెనెక్కిస్తే వాళ్ళు చేసే అధికారం ఉంటుంది వాళ్ళకి. మరి నేను ఆ రోజున అలైన్మెంట్ చేసి ఓఆర్ఆర్కి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి పనులు ప్రారంభించే టయానికి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఆయన గారి హయాంలో ఓఆర్ఆర్ పూర్తయింది. కొద్దిగా మిగిలిపోతే కోయిలకండ్ల దగ్గర టిఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా పూర్తి చేశాం. మరి దానికి మనం దాని మీద జరగొద్దా? మరి దాని మీద కూడా మనం రుయ్యి రుయ్యి అని తిరుగుతున్నాం కదా. రాజశేఖర రెడ్డి గారు చేసింది, చంద్రబాబు గారు కన్సీవ్ చేసింది, మనం ఎట్లా తిరుగుతున్నాం? మెట్రో రైలు ఆ రోజు కన్సీవ్ చేస్తే మన ప్రభుత్వంలో ఇక్కడ పూర్తయినప్పుడు ప్రధానమంత్రి గారితో మనం కూడా ఇక్కడ తిరిగాం కదా మెట్రో రైలు. మరి వాళ్ళు చేసిన దాన్ని మనం ఎట్లా తిరుగుతాం?
అందుకని ప్రజాస్వామ్యంలో నాది నీది ఉండదు, మాది మీది ఉండదు. ప్రజల నిర్ణయం, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ప్రజల కష్టం, ప్రజల ట్యాక్స్. ఈ ఆస్తులు ప్రజలే తప్ప నీ సొంతం నా సొంతం కాదు. నీది నాది అంటానికి లేదు. నా విధానం ఏంటంటే ఉన్నదాన్ని వెంటనే సద్వినియోగంలో తీసుకొస్తే ఏమి లాభం? ఇప్పుడు ఆ భక్త రామదాసు రేపు పాలేరుకి నీళ్లు వచ్చిన తర్వాత భక్త రామదాసు ఉపయోగంలోకి రాకపోవచ్చు, కానీ దానికి పెట్టిన 60 కోట్లు ఖర్చు, ఇప్పటికే 60,000 కోట్లు వచ్చినాయి వాళ్ళ పంటల మీద. 7-8 సంవత్సరాలు 2 పంటలు పండించుకుంటున్నారు. ఆ రోజు తాగడానికి నీళ్లు, పశువులకి నీళ్లు అడిగినటువంటి రైతులు ఈ రోజు నాకు ఫోన్ చేసి కొద్దిగా ఆపండి మోటార్లు, మేము పొలాలు పోసుకోవాలో బురద అవుతుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. అది నా ఆలోచన తప్ప కావాలి, ఇంకొక 10,000 కోట్లు కావాలి. అప్పుడు దాకా వేచి ఉండకూడదనే ఉద్దేశంతో ఈనాటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని ఒప్పించి, ఇరిగేషన్ మంత్రిని ఒప్పించి, 2 సార్లు పిలిపించి ఈ పథకం తీసుకున్నా తప్ప నేను బటన్ నొక్కటానికి కాదు. నా జీవిత కోరిక కాబట్టి ఆ ప్రాజెక్టులో అడ్వైజర్ అయిన పెంటారెడ్డి గారు ఆయనతోటి నొప్పించి అక్కడ ప్రజాప్రతినిధులతోటి కొబ్బరికాయ కొట్టించారు. నేను ప్రేక్షకుడికి మాత్రమే నుంచున్నా. రాష్ట్ర మంత్రిగా ఉండి కూడా ఆ నీళ్లు చూడాలనే తాపత్రయంతో వెళ్ళా తప్ప నేను ప్రచారం కోసమో క్రెడిట్ కోసమో ఈ ప్రాజెక్టు నిర్మాణం చేయలేదు. మీకు అంత కోరికుంటే మరి 5 ఏళ్లలో మీరే నీళ్లు చల్లుకునేది, దేవుడు అభ్యంతరం పెట్టకపోదురు. మీరు క్రెడిట్ తీసుకుంటే కూడా నాకు బాధ లేదు. 5 సంవత్సరాలు దీని మీద దృష్టి పెట్టలేదు, దానివల్ల ఫారెస్ట్ క్లియరెన్స్ లేదు, టన్నెల్స్ లేవు, స్ట్రక్చర్స్ లేవు, 8,000 కోట్లు ఖర్చు అయింది. దీన్ని ఏదో రకంగా పూర్తి చేపియాలి అని చెప్పి నేను ఈ ప్రభుత్వంలో భాగస్వామిని అయ్యా తప్ప ప్రజా ఉపయోగాలకు రావాలనే కోరికతో చేస్తున్నా తప్పితే నా కోసం, నా రాజకీయం కోసం, నా స్వార్థం కోసం ఈ 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను చేయలేదని చెప్పి ఆ విజ్ఞప్తి చేస్తున్నా. ఆడ మనసుకు కూడా తెలుసు, నన్ను వ్యతిరేకించే రాజకీయ పక్షాలకు కూడా తెలుసు, నన్ను అవమానపరిచే వ్యక్తులు కూడా తెలుసు. మనస్సాక్షి కాడికి వదిలేస్తా నేను, వాళ్ళ విజ్ఞత కాడికి వదిలేస్తా. కానీ నా ధర్మం నేను మర్చిపోను, నా కర్తవ్యం నేను మర్చిపోను.
ఈ ఉమ్మడి రాష్ట్రంలో అత్యధిక కాలం మంత్రి పదవిలో ఉన్న వ్యక్తిని, మీ అందరి దయ వల్ల మీ అందరి ఆశీస్సులతోటి బతికేటటువంటి వ్యక్తిని, ప్రజల యొక్క అనురాగంతో ఆ ఆశీస్సులతో ఉన్నా తప్ప ఎవరిని నేను దేహి అని అడుక్కునే స్థితిలో లేను. ప్రజలకు కాదన్న రోజున నా వ్యవసాయం నేను చేసుకున్నా తప్ప ఎవడింటికి పోయి నేను పదవి అడగలేదు, టికెట్ అడగలేదు, పైసలు అడగలేదు. మీ దాతృత్వంతో బతుకుతున్నా, మీ ఔదార్యంతో బతుకుతున్నా. ప్రజల ఆశీస్సులతోటి 11 సార్లు పోటీ చేసే అవకాశం వచ్చింది. 6-7 సార్లు గెలిచినా కూడా ఆయా ప్రభుత్వాల్లో నాకు భగవంతుడు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు. వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా ప్రభుత్వానికి మంచి పేరు రావాలని, నేనున్న వ్యవస్థకి మంచి పేరు రావాలని, నేనున్న కాలంలో ప్రజలు ఈ పనులు జరుగుతాయనే విశ్వాసం, నమ్మకం ప్రజల్లో కలిగించాలని, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని తప్పితే ఈ కుహన విమర్శలకి, ఈ చిల్లర విమర్శలకి భవిష్యత్తులో నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నా వ్యక్తిత్వం, నా జీవితం తెలిసినటువంటి వ్యక్తులే వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టించి ఈ సీతారామ దాని మీద కానీ ఈ ప్రభుత్వంలో జరిగే కార్యక్రమాల మీద అవాకులు చవాకులు బెలటం, 6 నెలలకే ఆడిపోసుకోవటం, 6 నెలల్లో ఈ యొక్క విధ్వంసం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని చెప్పుకోవటం మీకే తగు. మీ నిర్వాహకం వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల, మీ అవినీతి వల్ల జరిగినటువంటి అరిష్టాలు. ఇవాళ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఆ పరిస్థితులు ఎందుకున్నాయి? మీరు పెట్టినటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ లో పిల్లలు ఆ బాధలు ఎందుకు పడుతున్నారు? ఇవాళ ఓదారుస్తున్నారు మీరు. ఈ 10 సంవత్సరాలు మీ కళ్ళకు కనపడలే? ఆయనకు లెట్రిన్స్ లేకుండా, బాత్రూములు లేకుండా, కనీసం పండుకోవడానికి స్థలం లేకుండా, ఇష్టం వచ్చినట్టు ఏ సౌకర్యాలు లేకుండా ఏర్పాటు చేసి ఇవాళ ఓదారుస్తారా? దానికి ఈ ప్రభుత్వం కారణమా? మీరు పోయిన సంవత్సరంలోనే సాగర్ కింద నీళ్లు ఇవ్వకుండా 2 పంటలు ఎండబెట్టిన మహానుభావులు వ్యవసాయం గురించి ఈరోజు మాట్లాడుతున్నారు. మీరు ఎగ్గొట్టిన రుణమాఫీ గురించి వాట్సాప్ చేయండి. మీ పదవీ కాలంలో వాట్సాప్ వల్ల రుణమాఫీ రాని వాళ్ళని అడగండి.
మొన్న ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే లోపల రాని రుణమాఫీ ఉంటుంది కదా, అది తెప్పించుకొని ఆ వివరాలు తెప్పించుకొని వాటి బాకీలు కట్టండి, జనం సంతోషిస్తారు. ఇంకా నేను కట్టేటటువంటి రుణమాఫీ పూర్తే కాలేదు. రేపు ముఖ్యమంత్రి తోటి 2 లక్షల రుణమాఫీ చేపిస్తున్నా. అయ్యాక కూడా ఇంకా చాలా మందికి ఇవ్వాల్సిన 2 లక్షల పైన కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కేవలం 30,000 కోట్లతోటి ఇప్పుడు 18,000 కోట్లు మాత్రమే అయింది. అవ్వకముందే మీరు అధికారం పోయిందని చెప్పి ప్రతి విషయాన్ని రాజకీయం చేసి ప్రజల్లో మీరు పలచబడుతున్నారు తప్పితే ప్రజలకు మొత్తం తెలుసు. తెలుసుకొని మనం నిర్ణయించారు. పార్లమెంట్లో కూడా సక్రమమైన నిర్ణయమే చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా విఘ్నులైనటువంటి మీరు, 10 సంవత్సరాలు పాలనలో ఉన్నటువంటి మీరు ఈ జరిగే కార్యక్రమాలకి సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, మేలైన పద్ధతులను అవలంబించేటట్టుగా మీరు ఇవ్వండి తప్ప మీరు చేసినటువంటి అరాచకానికో, అరిష్టానికో, అవినీతికో మూలమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేసేటటువంటి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం. ఒకవేళ ఈ ప్రభుత్వాలు తప్పు చేస్తే శిక్ష వేసేది ప్రజలు. ఎవరికైనా వాళ్ళ నిర్ణయమే శిరోధార్యం. అది గమనించండి. మీరు చేసిన తప్పులన్నింటినీ తీసుకొచ్చి ఈ ప్రభుత్వానికి రాయాలంటే అది అంటదు అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. యాక్టివిటీలు కానీ ఎయ్యి కూడా పూర్తి కాలేదు. టన్నెల్స్ అసలు ప్రారంభించలేదు, నిర్ణయం కూడా చేయలేదు. జూలూరుపాడు టన్నెల్ నిర్ణయమే కాలేదు. అంతకుముందు కెనాల్ కోసం ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు, అది మొదలు పెట్టలేదు. దాన్ని మళ్ళీ ఎక్స్పర్ట్ కమిటీ యొక్క సూచనల మేరకు టన్నెల్గా నిర్ణయించాలని చెప్పి ఆలోచన చేశారు. ఆ ప్రభుత్వం నిర్ణయించలేదు. మళ్ళీ నాకు రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకి నేను ఈ ప్రభుత్వంలో కూడా భాగస్వాములు అయ్యే అవకాశం వచ్చింది. ఆ రోజు కూడా భద్రాద్రి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ మంత్రి గారికి చెప్పాను, సార్ ఇది ఇప్పటికే 8,000 కోట్లు చిల్లర ఖర్చు పెట్టారు, దీన్ని ఏదో రకంగా ఉపయోగంలోకి తీసుకురావాలి.
మొదట ఉన్నటువంటి అలైన్మెంట్కి ఫారెస్ట్ అబ్జెక్షన్స్ కావచ్చు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కావచ్చు రాకపోవటం మూలాన ఇల్లెందు నియోజకవర్గాన్ని వేరే లిఫ్ట్ ద్వారా అనుసంధానం చేయాలని చెప్పి ఇప్పుడున్నటువంటి సిస్టాన్ని మొత్తాన్ని కంప్లీట్ చేయాలంటే మొట్టమొదటిగా జూలూరుపాడు టన్నెల్ని పూర్తి చేయాలి. అది ఇంకా నిర్ణయం చేయలేదు కాబట్టి మీరు ఎమ్మటే దానికి ఉపక్రమించండి అని చెప్పి ఇరిగేషన్ మంత్రిని, ముఖ్యమంత్రి గారిని అడిగాను. వాడు ఈ సంవత్సరం మొదలు పెడదామని చెప్పారు. అదే రకంగా యాతాలకుంట టన్నెల్ పూర్తయితేనే సత్తుపల్లి ట్రంక్కి నీళ్లు వెళ్తాయి. అది కూడా నేను ఈ ప్రభుత్వంలోకి వచ్చాక మొట్టమొదటి రోజునే, మంత్రి అయి జిల్లాకు వచ్చిన మొదటి రోజునే అధికారులు పిలిపించి సత్తుపల్లి టన్నెల్కి పనులు ప్రారంభించాను. ఈ పనులు జరుగుతున్నాయి. అది ఈ సంవత్సర కాలం జరిగితే తప్ప యాతాలకుంట టన్నెల్ పూర్తి కాదు. జూలూరుపాడు టన్నెల్ మొదలు పెట్టాలి. అది కూడా మినిమం 2 years పైనే టైం తీసుకునే అవకాశం ఉంది. నిన్న కూడా ముఖ్యమంత్రి మంత్రి గారిని ఎందుకు రమ్మన్నానంటే, ఈ జూలూరుపాడు టన్నెల్ వరకు ఉన్నటువంటి కెనాల్ వర్క్స్ కొంత పూర్తయినాయి, రోడ్డు బ్రిడ్జిలు కట్టిస్తున్నాం, ఆక్యుడేట్స్ వాటినన్నింటినీ పూర్తి చేసుకుంటే జూలూరుపాడు దాకా నీళ్లు వస్తాయి. దీనిలో ఇక్కడ దాకా వచ్చే నీళ్ళని మనం అశ్వాపురం నియోజకవర్గం, పినపాక నియోజకవర్గంలో అశ్వాపురం మండలం, కొత్తగూడెం నియోజకవర్గం, వైరా నియోజకవర్గానికి నీళ్లు ఇవ్వచ్చు. వాటి డిస్ట్రిబ్యూటరీస్కి మీరు ఎమ్మటి అనుమతి ఇవ్వండి, ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. ఆ డిస్ట్రిబ్యూటరీస్ లేకుండా కేవలం పంపులు బిగించి ఎర్త్ వర్కే జరిగినటువంటి కెనాల్స్ లో స్ట్రక్చర్స్ అన్ని పూర్తి చేసుకుంటే ఈ సంవత్సరం ఇమ్మీడియట్ గా మనకు అవకాశం వచ్చేది. ఒకవేళ సాగర్ జలాలు రాకపోతే వైరా ప్రాజెక్టులోకి కొద్ది ఖర్చుతోటి గోదావరి జలాలు వైరా ప్రాజెక్టులో వేయవచ్చు. కేవలం 8 కిలోమీటర్ల కెనాల్ తగ్గితే ఈ వైరా ప్రాజెక్టులోకి వెళ్తాయి. వైరా ఆయకట్టుతో పాటు సాగర్ ఆయకట్టు మొత్తానికి 1,20,000 ఎకరాలు లంకాసాగర్ ప్రాజెక్టు వరకు సాగు అవుద్ది. కాబట్టి కృష్ణా మనకి అవకాశం లేనప్పుడు ఇది నిర్మాణం చేసుకుందాం అని చెప్పి ముఖ్యమంత్రి గారిని, ఇరిగేషన్ మంత్రి గారిని రిక్వెస్ట్ చేసి ఏనుకూరు లింక్ కెనాల్కి ఒప్పించడం జరిగింది. అక్కడ రైతులు పాపం ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంచి ఈ రోజు వరకు వాళ్ళకి ఒక పైసా ఇవ్వకపోయినా, ఎంత ఇస్తానో చెప్పకపోయినా రైతులకి నీళ్లు వెళ్తాయి, మా భూమి పోయినా మాకు ప్రభుత్వం ఆదుకుంటుందనే విశ్వాసం, నమ్మకంతో సుమారు 120-150 ఎకరాలు ఈ కాలువ కోసం రైతులు త్యాగం చేశారు. వాళ్ళు వేసుకున్నటువంటి పామాయిల్ తోటలు, మొక్కజొన్న అన్ని పంటలను కూడా తీసేసి కేవలం 2 నెలల కాలంలోనే 16 స్ట్రక్చర్లు, 16 స్ట్రక్చర్లు అంటే రోడ్డు బ్రిడ్జిలు, వాగుల మీద ఆక్విడక్ట్లు 16 పూర్తి చేశాం. ఒక్క గోదావరి, ఒక Gujarat company gas pipe line అడ్డం వచ్చింది. అది ముందు వాళ్ళు ఒక వేరే డిజైన్ ఇచ్చారు పైపులని. లాస్ట్లోకి వచ్చాక మాకు కూడా అక్కడ సిమెంట్ కాంక్రీట్ తోటి కావాలని చెప్పారు. అది ఒక వారం రోజులు లేట్ అయింది. గుజరాత్ ప్రభుత్వంతో మాట్లాడి ఆడ పర్మిషన్ తీసుకొని ఆ పైప్ లైన్ కింద స్ట్రక్చర్ జరుగుతుంది. అదృష్టవశాత్తు సాగర్ నిండింది కాబట్టి కృష్ణా జలాలు వచ్చినాయి. వచ్చినా సరే భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని చెప్పి ఈ మోటార్లు కూడా 4-5 సంవత్సరాలు బిగించున్నాయి, నీళ్లలో ఉన్నాయి. ఆడ గ్యారంటీ పీరియడ్ కూడా తప్పుకుంటే మళ్ళీ వాళ్ళకి ఆ కంపెనీలు కూడా బాధ్యత వహించదు. అవి వర్క్ చేయకపోతే, ట్రైల్ రన్ చేయకపోతే, అప్పుడప్పుడు ఆడించకపోతే మోటార్లు కూడా చెడిపోతాయి అని చెప్పి ఇరిగేషన్ నిపుణులు నాకు చెప్పారు. ఇప్పటికే 4-5 సంవత్సరాలు అయిందండి ఆ మోటార్లు బిగించి. మీరు ఈ టన్నెల్స్ పూర్తి అయ్యేదాకా ఉంటే ఇంకో 3-4 సంవత్సరాలు మోటార్లు కూడా పాడైపోతాయి. పెట్టినటువంటి 8,000 కోట్లు బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది, గోదావరి పాలవుతాయి. కాబట్టి నేను ఆ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఈ లింక్ కెనాల్ అక్కడ తవ్వితే మనకు అవసరం వచ్చినప్పుడు వాడుకుంటూ కృష్ణా ఆయకట్టుని, వైరాని అంకాసాగర్ ప్రాజెక్టుని సస్టైన్ చేసుకుంటూ మధ్యలో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటరీస్ అన్నింటినీ కూడా ఈ సంవత్సరం శాంక్షన్ చేసి తవ్వుకుంటే మొత్తం అక్కడ 72,000 ఎకరాల సాగులోకి వస్తుంది. అక్కడ తుమ్మల చెరువు అని ఉంది అశ్వాపురంలో. ఆ మారేళ్ల లిఫ్ట్ ఇరిగేషన్ చిన్న పంపు శాంక్షన్ చేసాం. మొన్ననే గవర్నమెంట్ వచ్చాక అది పనులు జరుగుతుంది. ఈ సీజన్లో అది పూర్తి చేస్తే అక్కడ పినపాకలో 32,000 ఎకరాలకు సేద్యంలోకి వస్తుంది. కొద్ది కిందికి వచ్చిన తర్వాత సింగభూపాలం ట్యాంక్ ఉంది. ఆ సింగభూపాలం ట్యాంక్ దగ్గర మనం అందుట్లోకి నీళ్లు వదిలి అక్కడ డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ తయారు చేస్తే అక్కడ 35,000 ఎకరాలు వస్తుంది. దాని తర్వాత ములకలపల్లి మండలంలో మూకమామిడి ప్రాజెక్ట్ ఉంది. దాంట్లో వదిలి అక్కడ ఉన్నటువంటి సేద్యంలో ఉన్నటువంటి భూములకి నీళ్ళు ఇస్తే అక్కడ ఒక 15-20 వేల ఎకరాలకు నీళ్లు వస్తాయి. కమలాపురం లిఫ్ట్ ఇరిగేషన్ అయిన తర్వాత జూలూరుపాడుకు వచ్చే లోపల మనం కాలువలు కింద తవ్వుకుంటే పంట కాలువలో ఆ టన్నెల్స్ పూర్తయ్యే లోపల కొత్త ఆయకట్టు 1,00,000 ఎకరాలకు ఇవ్వచ్చు, నాగార్జున సాగర్ ఆయకట్టుకు 1,20,000 ఇవ్వచ్చు, మీడియం ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి ఆయకట్టు మొత్తం కూడా సేద్యంలోకి తీసుకురావచ్చు. ఈ లోపల ఆ టన్నెల్స్ పూర్తి చేయాలని చెప్పి నేను ప్రభుత్వం మీద